Hi viewers, నేను 6 TV జర్నలిస్ట్గా ఉన్నప్పుడు ఒక అనుకోకుండా హైదరాబాద్లో ఓ కులానికి సంబంధించినటువంటి ఒక మీటింగ్ ఏదో జరుగుతుంటే అక్కడికి వెళ్ళా కవర్ చేయడానికి. Then వాళ్ళు ఎవరు ఏంటంటే మా ఫ్రెండ్స్ ఉన్నారు కొంతమంది. నేను క్రాస్ మా ఫ్రెండ్స్ బాగానే ఉన్నారు, సౌండ్ ఎంత బాగుంది, బట్ వాళ్ళ కులపోలు అంతగా ఇది లేరు. ఏంటని చూసినప్పుడు వాళ్ళ పిల్లలకి అంత చదువుకోలే. అప్పుడు నేను మా ఫ్రెండ్కి చెప్పా, అక్కడ ఉన్న వాళ్ళు కూడా చెప్పా, మీ పిల్లలకి మీరు ఇచ్చే నిజమైన ఆస్తి చదువు. ఆ చదువుతున్న వాళ్ళకి సమాజంలో గౌరవం వచ్చింది. కులం కాదండి, మతం కాదండి, ప్రాంతం కాదండి. మరలా చెప్తున్నా, మీలో కూడా చాలామందికి నేను చెప్పేది ఇదే. మీరు ఎస్సీలైనా, ఎస్టీలైనా, బీసీలైనా, ఓసీలైనా, మీరు ఏ కులం వాళ్ళైనా, ఏ మతం వాళ్ళైనా, ఏ ప్రాంతం వాళ్ళైనా, మీ పిల్లల్ని కనుక మీరు కనుక సరిగ్గా చదివిస్తే, చదువు అంటే ఓన్లీ పుస్తకాల్లో ఉన్నదే కాదు, మన పురాణ ఇతిహాసాలు కావచ్చు, మన ధర్మం కావచ్చు, నీతి కావచ్చు, నీతి కథలు ఉంటే చూస్తే అటువంటివి, ఎథిక్స్ ఉంటాయి చూస్తే అటువంటివి, మంచి మంచి ఆటోబయోగ్రఫీలు, లైక్ ఇవన్నీ కనుక మీరు కనుక పిల్లల చేత చదివిస్తే వాళ్ళకి నాలెడ్జ్ ఏ రేంజ్లో పెరిగిద్ది అంటే, మనం చదువుకున్నాము, చదువుకోలేని వాళ్ళకి మనం చెప్పేటట్టు ఉండాలి. ఎవరో ఏదో రెచ్చగొడితే మనం రెచ్చిపోయేటట్టు ఉండకూడదు. మనకంటూ బుర్ర అనేది ఉంటుంది, మనమే ఏదైనా సరే ఓన్గా ఆలోచన చేయాలి. మన గుంపులో గొర్రెలాగా ఉండొద్దు, గొర్రె బిడ్డలా ఉండొద్దు అనేది అర్థమైపోయింది. అప్పుడు ఏమైందండి, పాస్టర్ ప్రవీణ్ చంపేశారని కానీ గుంపులు గుంపులు వెళ్ళరు. అది చంపారా ప్రమాదమా అనేది ఆలోచించి చాగుతారు. అలాగే ఇప్పుడు వచ్చేసి కాంగ్రెస్కు సంబంధించేసి వాళ్ళు మన మీద బీఆర్ఎస్లు అడ్డదిడ్డంగా మాట్లాడుతున్నారా, రెండో వాళ్ళ మీదకి వెళ్ళిపోదామంటే వెనకాల వెళ్ళరు. ఈరోజు బీఆర్ఎస్ సబ్బెడుతున్నారా తెలంగాణ జాతిపిత కేసీఆర్ వస్తున్నట్టు అనగానే వెళ్ళరు, ఆలోచించుకుని ఆగుతారు. Vijay Deverakonda ఈరోజు కొడకల్లారా అంటూ Pakistan వాళ్ళకి సంబంధించి నిన్న రెట్రో మూవీ మన సూర్యాది రేపు మే 1 రిలీజ్ అంట. ఆ మూవీ ప్రీ రిలీజ్ ఈవెంట్ లాగా అందులో చెప్పాడు. నాకు చాలా ముచ్చటేసింది. చాలా రోజుల తర్వాత Vijay Deverakonda చాలా చాలా కరెక్ట్గా మాట్లాడాడు. ఏమని, Pakistan మనం ఏం చేయాల్సిన అవసరంలా, వాళ్ళని అటు వదిలేద్దాం, వాళ్ళే తెలుసుకొని చేస్తారు, వాళ్ళే తిరగబడతారు. అఫ్కోర్స్ మరి ఏం చెప్పినట్టు వదిలేసిన అవసరం లేదు, కానీ అంటే మనం వాళ్ళ మీద ఏవో పోస్టులు ఆ పోస్టులు రిపోర్ట్ పెట్టాల్సిన అవసరం లే, మన ఆర్మీ చూసుకునేది, మన మోడీకి సపోర్ట్గా ఉందాం, మన ప్రధాన ఆయన అని చెబుతూనే వాళ్ళ గురించి మనం మన టైం వేస్ట్ చేసుకోవద్దు, మన పని మనం చేసుకుందాం అని చెబుతూ, కొడకల్లారా ముందు మీ పిల్లల్ని చదివించండి రా, కొడకల్లారా మీ పిల్లలు మీరు చదివిస్తే వాళ్ళు అసలు లైఫ్ అంటే తెలుసుకుంటారు, ఎవడు మనల్ని ఎట్లా ఆడిస్తున్నారంటే వాళ్ళు తెలుసుకుంటారు, అప్పుడు వాళ్ళు బతుకులు బాగుపడతారని చెప్పాడు. సో వీడియో కూడా నేను మెయిన్ చేస్తున్న పర్పస్ కూడా ఇదే, మీ పిల్లల్ని చదివించండి, చదివించండి, చదివించండి. అదే వారిని బానిసత్వం నుంచి బయటపడేలా చేస్తుంది, అదే మీ కులానికి సమాజంలో గౌరవం వచ్చేలా చేస్తుంది, అదే మీ ఇంటికి సమాజంలో గౌరవం వచ్చేలా చేస్తుంది. అంటే కులం గురించి ఇంటి గురించి ఎందుకు చెప్తున్నానంటే, వాళ్ళు తక్కువ కులం అని అంటూ ఉంటారు కొంతమంది. ఏది తక్కువ కులం? అంబేద్కర్ తక్కువ కులమా? అంబేద్కర్ భారతరత్న, రాజ్యాంగం అంటే ఈరోజు అంబేద్కర్ ఎందుకు? ఆయన చదువు వల్ల.
నేను మొన్న మధ్య ఒక పోస్ట్ పెట్టా, అది అర్థం కాక దిక్కుమల్ల కామెంట్లు పెడితే నాకు అనిపించింది, అమ్మ బాబు వీళ్ళు మారరేంట్రా బాబు అనిపించింది. అందులో ఏం పెట్టా నేను, దమ్మున్నోడెవడు దళితుడు కాదని పెట్టా. అంటే నాకు దమ్ముంది, ధైర్యం ఉంది, నేను దళితుడిని ఏంటి, నేను పేదోడినా, నేను వచ్చేసి అణగారిన వర్గాల వాడినా? దళితులు అంటే ఇక్కడ ఏంటండి, వాళ్ళు ఊరు బయట ఉండేవాళ్ళు అన్నట్టు కొంతమంది అంటారు, వాళ్ళు సమాజంలో చిన్న చూపు పడుతున్నారు, చిన్న చూపు చూస్తారా పాపం వాళ్ళు అన్నట్టు, లైక్ ఈ వీళ్ళని కదా అంటారు. దమ్మున్నోడు ఊరు నడిబొడ్డు నించుంటాడు, దమ్మున్నోడు ఎవరిని ఎదిరించి మాట్లాడు, దమ్మున్నోడు గొప్పగా చదివి గొప్పగా ఉంటాడు. ఈ అర్థంలో చెప్పాను నేను. అది కూడా అర్థం కాలే మొన్న కొంతమందికి. సో మరలా చెప్తున్నాను చూడండి, అంబేద్కర్ కలలుగన్నదైనా నేను కోరుకుంటున్నదైనా మరలా మరలా చెప్తున్నా, మన రాజ్యాంగం మీకు ఇద్దాం అనుకుంటుంది కూడా ఒకే ఒకటండి, మీ పిల్లల్ని మీరు బాగా చదివించండి, మీరు ఎదగండి, మీ పిల్లల్ని ఎదిగేలా చేయండి. అదే మీరు మీ పిల్లలకి ఇచ్చే నిజమైనటువంటి ఆస్తి, అదే నిజమైనటువంటి ఆభరణం. ఈరోజు పాకిస్తాన్లో అర్థం చేసుకోవాల్సింది కూడా అదేనండి. ఒకటే చెప్తున్నా, ప్రాంతమైనా కులమైనా మతమైనా ఎక్కడైనా ఏదైనా ఎవరైనా సరే కావచ్చు కాక, ఎప్పుడైతే చక్కగా చదువుకుంటారో వాళ్ళ యొక్క బ్రెయిన్ యాక్టివ్ మోడ్లో ఉండిద్ది అండ్ వికసించిద్ది ఆ బ్రెయిన్ అన్నది. అప్పుడు సరిగా ఆలోచిస్తారు, సరిగా చేయాల్సింది చేస్తారు.
ఇప్పుడు Kashmir ఇట్లాంటివి అవుతున్నాయి కదా, దానికి కూడా సొల్యూషను ఆ కొడుకులకి ప్రాపర్గా ఎడ్యుకేషన్ ఇప్పించి ఇట్లా బ్రెయిన్ వాష్ కాకుండా ఏం సాధిస్తారో నేను చెప్తున్నా. Kashmir ఇండియాదే, కశ్మీరీస్ మనోలే. నేను 2 years back ఖుషి అప్పుడు Kashmir shoot చేసిన, నాకు ఎంత మంచి మెమరీస్ ఉన్నాయో వాళ్ళతోని. వీళ్ళు Pakistan వాళ్ళు వాళ్ళ మనుషులను చూసుకోలేక అక్కడ కరెంట్లు లేవు, నీళ్ళు లేవు, వచ్చి ఇక్కడ ఏం చేయాలని చూస్తున్నారో. ఇండియా Pakistan మీద అటాక్ చేయాల్సిన పనే లేదు. Pakistan వాళ్ళకే విరక్తి వచ్చి వాళ్ళ గవర్నమెంట్ మీద అటాక్ చేస్తారు ఇట్లనే కంటిన్యూ అయితే. అసలు 500 years back tribals కొట్టుకున్నట్టు వీళ్ళు బుద్ధి లేకుండా, మినిమం కామన్ సెన్స్ లేకుండా చేసే పనులు. మనము we should stand united as people, love each other. India, we will, as people, we need to always move forward, stay united. Education is super key. మన ఇంట్లల్లో మనం హ్యాపీ ఉండి, మన పేరెంట్స్ హ్యాపీ ఉండి, మనం హ్యాపీ ఉంటేనే ప్రోగ్రెస్ అవుతాం. అందరూ హ్యాపీగా ఉండండి. I wish you all great success. May 1st Suryanna is coming to theatres with Retro. I'm watching it. I hope all of you watch and enjoy it.